జాగ్రత్త హుషారుగా. పగవాళ్ళు ఎవరికిరా ఎస్ఐ ఎయిరా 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 గట్టిగా గట్టిగా.
ఒరే ఒరే పట్టుకోనా, అరే పట్టుకో పట్టుకో, ఒరే అన్న మళ్ళీ పట్టుకో, ఒరే పట్టుకోవయ్యా.
రే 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 ఆపు ఆపు. రే. ఒరే నీ డీజే మీద పడ్డ పడ పట్టుకో పట్టుకో ఏం పట్టుకోమంటావు?
ఏమైంది? అరే ఏమైందన్నా?
ఏమైందంటావా?
ఆ
అమ్మలు కుర్రోళ్ళు చేతుల మీద పట్టి కొట్టారా, మన కట్ట పని జంపింగ్ కొట్టారా అంటే వీడొచ్చి ముడ్డాడిస్తున్నాడు.
ఓయ్ ఆ అరే సెంటర్లో బోండాలు బజ్జీలు తినేసాడు అన్న.
సెంటర్లో బోండా తినేసి గట్టిగా ఉండరా.
ఒరే అన్న మళ్ళీ పట్టుకోవయ్యా.
నేను ఏమైందంటావు?
మళ్ళీ ఏమైంది? ఆ
మీ పొట్టోడు కింద పడుకుని పంపు కొడుతున్నాడు.
అరే ఒకటే అవునండి.
రెండో పని రాదు.
అరే లేదన్నా.
ఇదిగో మనం బోడి కూడా బెమారా ఏయిరా ఏ రావాలన్నా సరేనా? దేని తల్లి జాగ్రత్తగా చూసుకుని పట్టి కొట్టాలి. ఆ బస్ ఇప్పుడు గిర్రని తిరిగి రావాలి. గిర్రని నాలుగో వాడు రావాలమ్మా. ఏయ్ తెరువు సార్ బస్ కావాలి జాగ్రత్తగా. దేని మా దేని వస్తారుగా. రైట్ పాప, నువ్వు ఆ రకంగా పనిదినాలు చూపిస్తే ఇక్కడ చూసే చిన్నలు కానీ పెద్దలు కానీ ఎవరికి నచ్చలేదు.
ఓయ్
ఇప్పుడు నడిసే రెండు కాళ్ళు ఉన్నాయి చూస్తావా?
నచ్చలేదన్నా. ఆ ఓయ్ ఆ
ఆ నడిసే రెండు కాళ్ళతో చూసే రెండు కళ్ళు మూసేయాలి. మా చిన్నగా నడిసే రెండు కాళ్ళతో రెండు కళ్ళు మూస్తే చిన్న ముడైపో.
అరే మెలిగా.
చిన్నగా క్లాస్ కొడతామనియా సప్పులు కొడేద్దాం. రైట్ చూడండి, ఒక కష్టమైన పని అయితే గమనించండి సార్.
ఓయ్ అవునండి.
రెండు కాళ్ళు ఎక్కడా, రెండు చేతులు ఎక్కడా, ఒక తలకెక్కడండి.
ఆ అవునేనా?
ఒక వంద రూపాయల కాంతానికి రెండు వందల కాంతానికి రెండు మడతలు కట్టి చేతులు పెట్టుకున్నట్టుగా ఒక చాతుకున్న ఒక ఆడి స్త్రీ కడుపులో నా పేగులో నరాలు ఎముకలు కీలిరిగిపోయి ఈ రాత్రిపూట చిన్న ఒక మూట అయింది దేని వల్లంటే పాడు ఒక పట్టుకస్త్రము.
ఓయ్ ఆ ఓయ్ అవునన్నా.
చాలా మంది పబ్లిక్ చూస్తూ టేబుల్తో పని అయిపోతే బైకుల మీద జంపింగ్లు. ఒకసారి రైట్ జాగ్రత్త. ఒక్కొక్క పని దినాలు జాగ్రత్తగా చేయాలమ్మా.
బస్ చాలు తల్లి, జాగ్రత్తగా శాంతగా పైకి లేవు సరిగా. బస్ చూడండి, మరి ఖాళీ ఒక ఇనుపరాడు, ఒక ఇనుపరాడు ఒక ఆడపిల్ల ఏం చేస్తుందంటే మాట్లాడి ఒక గొంతులు పెట్టి రెండు మడతలుగా అయితే ఉంచేస్తుంది.
వై అవును. వై అవును. అవును.
నా కస్టమర్ రైట్. ఊపిరి గట్టికాయలమ్మా, కంగారు పడ మాకు. బ్యాలెన్స్ లో
చిన్నయ్య.
నేనే
గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది.
ఆ గట్టిగమ్మా, బాధపడ మాకు.
కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది.
వస్తారుగా.
నోరుండి అడగలేదు, కాలుండి కదలలేదు, ఎన్నేళ్ల దుఃఖాన్నైనా ఎదలోనే దాచుకున్నా. గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది. కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది. కష్టానికి కారకులెవరో తెలపమని కోరుతుంది.
అలాగే అలాగే, జాగ్రత్తగా అమ్మా, జాగ్రత్తగా రావాలి, చూసుకుని మెల్లిగా రావాలి, కంగారు పడ మాకు.
అమ్మ ఉన్నంత కాలం ఆకలితో చచ్చింది, అయ్యతను వంత జీతం అప్పు కింద గడిసింది. మట్టి గడ్డల మీద తప్పటడుగుల లెక్క, చిన్నతనమంత నాది చీకటిలోనే తెల్లారింది. గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది. కష్టానికి కారకు.
తెగదనుకుంటారు. ఇనుపరాడన్నా ఒక లబ్బరిది కాదు, ఒక సాగిది కాదు, ఒక తెగేది కాదండి సార్.
అవునబ్బాయి. ఆ
అదే ఒక ఇనుపరాడు ఒక ఆడపిల్ల
మా చెరువెండిపోయిందే అమ్మా, మా గొంతాడిపోతున్నదమ్మా.
తేడా వస్తారు మా జాగ్రత్తగా చేస్తే ఏరా ఏరా గట్టిగా స్లో స్లో చాలు. అరవై కేజీలు ఉంటుందో వంద కేజీలు ఉంటుందో బతికిన ఒక ప్రాణం మీద ఆ రాయిని ఛాతి మీద పెట్టి రాగా తిరుసారు కనక
బాయ్. ఆ బాయ్. అబ్బాయి
మరి సెల్ఫీ వింటాను. ఊపిరికాయలు గట్టిగా వస్తారుగా, కంగారు పడ మాకు. జాగ్రత్తగా చూసుకుని పనిదరాలు చేయాలమ్మా. భాస్కర్ మరి పాప మరి బాధపడు మాకమ్మా, నీ కష్టాన్ని చూసి ఎవరు ఖాళీగా పోరు, అందరు గొప్పగా.
గట్టిగా బస్. ఊపిరి తిరిగానన్నా, ఊపిరి తిరిగాని
ఏ బంధము రక్త సంబంధం తోడుగా రాదుగా తుది వేళ.
బాధపడమాకమ్మా, బాధపడొద్దు. చిన్న చిన్న గ్యాప్ ఇచ్చి జాగ్రత్తగా రాని రెండు ముక్కలుగా పగలు కొట్టాలన్నా.
మరణమనేది ఖాయమని, మిగిలెను కీర్తి ఖాయమని, నీ బరువు.
రైట్, డబ్బులు రెండోసారి జాగ్రత్త తల్లి, నువ్వు బాధపడు మాకు, గట్టిగా ఊపిరికేయాలి వస్తారుగా. రైట్.